హాయ్ అండి. డిఫరెంట్‌గా గోధుమ పిండితోనే జ్యూసీ జ్యూసీగా ఉండే కాజాలనైతే తయారు చేస్తున్నాను. ఈ కాజాలు తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. గోధుమ పిండితోని రోటీలు, చపాతీలే కాకుండా ఇలా డిఫరెంట్‌గా కాజాలను కూడా తయారు చేసుకొని తినొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు గోధుమ పిండినైతే తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో కొంచెము నెయ్యినైతే వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకుంటే కాజాలు అనేవి చక్కగా గుల్లగా తయారవుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలానే మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. పిండి చక్కగా సాఫ్ట్గా తయారైపోయింది. మళ్ళీ ఒక్కసారి మనం పిండిని కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలు చేసుకుంటే కాజాలు అనేవి తయారైపోతాయి. మనం ఈ కాజాలు చక్కగా లేయర్ల లాగా తయారు చేసుకోవాలి. ముందుగా నేను ఫైవ్ చపాతీలను అయితే తయారు చేశాను. ఇలా మనం ఒక్కొక్క చపాతీకి కొంచెం కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ గోధుమ పిండిని జల్లేసుకుంటూ ఇలా లేయర్ల లాగా అయితే తయారు చేసుకోవాలి. ఒకదాని మీద ఒక చపాతీ అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఈ కాజాలు అనేవి లేయర్ల లాగా తయారైపోతాయి. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. మైదా పిండితో చేస్తే చాలామంది ఇష్టపడరు. అందుకే ఇలా గోధుమ పిండితో తయారు చేసుకుంటే ఎవరైనా కానీ ఇష్టంగా తినేస్తారు. ఇలా ఒక్కొక్క చపాతీని చక్కగా మనం లేయర్ల లాగా పెట్టేసుకొని ఇలా మనం చక్కగా చుట్టేసుకున్న తర్వాత చాకుతోనైతే కట్ చేసుకోవాలి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా ఇష్టంగా అయితే తినేస్తారండి. ఒకటికి రెండు అయితే తినేస్తారు. ఈ ఈ కాజాలు అయితే చక్కగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటాయి. వారం పాటు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. డబ్బాలో పెట్టేసుకుంటే మాత్రం చక్కగా వన్ వీక్ అయితే నిల్వ అయితే ఉంటాయి. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కసారి ఫింగర్తో ప్రెస్ చేసేసుకొని రొట్టెల కర్రతో చేసేసుకుంటే కాజాలు అనేవి తయారైపోయాయి. ఇప్పుడైతే షుగర్ పాకాన్ని అయితే తయారు చేస్తున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని అయితే వేసేసుకొని కొంచెం ఇలాచీలను అయితే వేసాను దంచి. ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఇలాచీ ఫ్లేవర్. ఇప్పుడు మనకి తీగ పాకం అయితే వచ్చింది. పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కాజాలను అయితే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ఈ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ పాకంలో వేసేసుకుంటే మనకి ఈ కాజాలు అనేవి తయారైపోతాయి. అంతేనండి. చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మనం వీటినైతే ఇలా చక్కగా ఈ షుగర్ పాకంలో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మంచిగా వదిలేస్తే ఈ షుగర్ పాకం అనేది చక్కగా పీల్చేసుకొని జ్యూసీ జ్యూసీగా అయితే తయారైపోతాయి. గోధుమ పిండితోని జ్యూసీ జ్యూసీ కాజాలు అయితే తయారైపోయాయి. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇష్టంగా అయితే తినేస్తారు ఎవరైనా మాత్రం. అంతేనండి. ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాం. Thank you అండి. Bye bye.